హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో బాబు అయితే పుట్టాడు. ఇక నార్మల్గా ఏంటంటే ఫస్ట్ తీసుకుందాం అనుకున్నాను, ఏమేం కావాలి జుబ్బాలు ఇవన్నీ వాష్ చేసి మళ్ళీ హాస్పిటల్లో ఎవరో ఒకరు పుట్టిన తర్వాత వేయచ్చు అని అయితే అనుకున్నాను. అమ్మ అయితే అసలు ఏమీ తీసుకొని ఇవ్వలేదు. సో మనం ఎప్పుడు పాతవి వేస్తాం, కొత్తవి అసలు ఏవి తీసుకోవద్దు అయితే చెప్పింది. సో ఇక సెంటిమెంట్ అనమాట. ఇక అందుకనేసి అయితే ఫస్ట్ టైం అయితే ఏమీ తీసుకోలేదు. ఇక హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసిన తర్వాత మా హస్బెండ్ అయితే ఇవన్నీ అయితే తీసుకొచ్చేసారు. క్యాప్, నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ గ్లౌజెస్ అవన్నీ తీసుకొచ్చేసారు. ఇవి వచ్చేసి బేబీకి కావాల్సిన షాంపూ, మాయిశ్చరైజర్, ఇది వచ్చేసి మసాజ్ ఆయిల్, నెక్స్ట్ వచ్చేసి ఇది లోషన్, ఇవన్నీ అయితే తీసుకొచ్చేసారు. ఇది వచ్చేసి టెడ్డీ బేర్ సోప్ అనమాట. ఫస్ట్ బాబా అప్పుడు అదే యూజ్ చేసాం, బట్ వాడు ఏంటంటే కలర్ చేంజ్ అయ్యాడు. ఇంకా ఫస్ట్ బాబా అప్పుడు అవి తీసుకొచ్చాం కానీ యూజ్ చేయలేదు, కలర్ చేంజ్ అవుతున్నాడు అనేసి. సో ఈ బాబుకైతే ఈ సోపే యూజ్ చేస్తున్నాం, బాగుంది టెడ్డీ బేర్ సోపు. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ గ్లౌజెస్ ఇవన్నీ అయితే తీసుకొచ్చేసారు. ఇంకొక పేరు కావాలని అయితే చెప్పాను. ఇవి వాష్ చేసి ఆరేసరికి మళ్ళీ చేతులు గోర్లు గీక్కోవడం అవన్నీ చేస్తూ ఉంటాడు అనేసి అయితే ఇంకొక పేరు అయితే తీసుకొచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి స్వెటర్ అనమాట మా బాబు కోసము. ఇవి వచ్చేసి జుబ్బాలు అయితే తీసుకొచ్చేసారు. మొత్తం వచ్చేసి 5 పీసెస్ అనమాట. ఇవి వచ్చేసి 3 ఉన్నాయన్నమాట. మంచిగా అనిపించాయి. మా హస్బెండ్ అయితే 2-3 షాప్స్ అయితే తిరిగారనమాట. సో చిన్నవి అయితే అసలు దొరకవు, నార్మల్గా 6 మంత్స్ నుంచి అయితే దొరుకుతాయి, కానీ న్యూ బోర్న్ బేబీస్కి అయితే దొరకడం కొంచెం కష్టము. ఫస్ట్ అయితే ఒక విశాల్ మార్ట్కి అయితే వెళ్ళారు. ఇక అక్కడి నుంచి మళ్ళీ జీవీ మాల్కి అయితే వెళ్ళైతే ఇవైతే తీసుకొచ్చేసారనమాట. ఇవి మంచిగా అనిపించాయి సెకండ్ తీసుకున్నవి. ఇవి వచ్చేసి 2 పీసెస్ అనమాట. ప్యూర్ కాటన్ అయితే ఉన్నాయి. 6 నుంచి 12 మంత్స్ వరకు అయితే ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ తీసుకున్న 3వి 0 సైజు, అంటే న్యూ బోర్న్ బేబీస్కి. నెక్స్ట్ తీసుకున్న కాటన్ ఏంటంటే న్యూ బోర్న్ బేబీస్కి అయితే లేవంట, 6 నుంచి 12 మంత్స్ వరకు అయితే అవైతే ఉన్నాయి. అయినా మంచిగా ఉన్నాయి అయితే తీసుకొచ్చేసారు. సో ఇవన్నీ వాష్ చేసి అయితే యూజ్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి మా బాబుకి ఈ వీడియో తీసే టైంకి 1 వీక్ అనమాట ఇంటికి వచ్చేసిన తర్వాత. సో సెకండ్ టైం కూడా బేబీ బాయ్ అనమాట పుట్టింది. నెక్స్ట్ వచ్చేసి ఈ గ్లౌజెస్ ఇవన్నీ అయితే రెగ్యులర్గా అయితే ఇప్పుడైతే యూజ్ చేస్తున్నాను. స్వెటర్ అయితే యూజ్ చేయట్లేదు, అదైతే లూజ్ అయిపోతుంది. కొంచెం పెరిగిన తర్వాత ఆ స్వెటర్ అయితే యూజ్ చేయాలి 3 మంత్స్ అలా వచ్చేసిన తర్వాత. సో ఈరోజు వీడియో వచ్చేసి.